తెలుసు కదా, రీసెంట్గా హైదరాబాద్లో Hydra అనే వ్యవస్థ, ఆ ఏవి రంగనాథ్ గారు కమిషనర్గా ఉన్నారు. ఈ యొక్క వ్యవస్థ హైదరాబాద్లో ఎవరెవరైతే అక్రమ కట్టడాలు కట్టారో ఆ అక్రమ కట్టడాలన్నీ కూల్చివేయటం ఈ యొక్క Hydra యొక్క బాధ్యత. అయితే రీసెంట్గా Hydraకి ఒక పెద్ద చిక్కు వచ్చి పడింది. అదేంటి అంటే మనందరికీ తెలుసు కదా, నాగార్జున, హీరో నాగార్జున మాదాపూర్లోని తుమ్మడికుంట అని చెప్పేసి ఒక చెరువు ఉన్నదనమాట. ఆ చెరువుని ఆక్యుపై చేసి దాదాపు 11 ఎకరాల్లో N కన్వెన్షన్ సెంటర్ అయితే నిర్వహించడం అయితే జరిగింది, అంటే నిర్మించడం అయితే జరిగింది. దీని మీద ఇప్పుడు చాలా ఫిర్యాదులు వస్తున్నాయి అన్నమాట. ఎందుకు అంటే మీరు నిజంగా ఆ పేద ప్రజల ఇల్లు కూల్చే బదులు N కన్వెన్షన్ నడి చెరువులో ఉంది, అది కూడా FSL పరిధిలోనే ఉంది, దాన్ని కూల్చండి. దానిని కూల్చిన తర్వాత మిగతా వాళ్ళ మీద పడండి, అంటే మిగతా అక్రమ నిర్మాణాలు కూల్చండి. ఎందుకంటే పేద ప్రజలు ఈఎంఐలు కట్టుకొని చిన్న చిన్న సాఫ్ట్వేర్ ఉద్యోగులు జాబులలో ఈఎంఐలు మంత్లీ మంత్లీ ఈఎంఐలు కట్టుకొని ఫ్లాట్లు కొంటే అవి కూల్చుతున్నారులే కానీ పెద్ద పెద్ద ఆస్తులు ఉన్న వాళ్ళ జోలికి కానీ పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ల జోలికి కానీ Hydra వెళ్ళట్లేదు అని చెప్పేసి Hydra మీద తీవ్ర విమర్శలు అయితే వస్తున్నాయి. ముఖ్యంగా నాగార్జున N కన్వెన్షన్ సెంటర్ని కూల్చండి అని చెప్పేసి చాలామంది ఫిర్యాదులు అయితే చేస్తూ ఉన్నారు. చూడాలి మరి Hydra నాగార్జున మరి N కన్వెన్షన్ సెంటర్ కూల్చుతా లేదా అని చెప్పేసి చూడాలి మరి ఏమవుతుంది అనేది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి.